అన్న నమస్కారం, మీ పేరు?
నా పేరు are Balu Naik sir.
అన్న, మీరు ఎక్కడ ఉంటారు?
Subhash Nagar last bus stop.
అన్న, మీకు రోజుకు ఎంత ఎంత నడుస్తుంది ఆటో?
రోజు ఎంత నడుస్తుంది మాకు? ఫస్ట్ ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు పది సంవత్సరాలు మంచిగా మేము ఎక్కడ తోలుకున్నాము మాకే తెలుసు. ఆడుతూ పాడుతూ ఏ పదిహేను వందలు రెండు వేలు దాకా చేసుకున్నాం సార్ మేము. ఈ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి మాకు ఈ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి ఊ అంటే చలాన్లు. మాది ఎస్ఆర్ ఆటో స్టాండ్ సార్, మాది పైప్ లైన్ రోడ్డు దివాన్ డాబా తోలుకుంటాం. అయితే మాకు రోజుకొచ్చేసి ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు రోజుకొచ్చేసి వెయ్యి పదిహేను వందలు సంపాదించుకునే వాళ్ళం మేము. అప్పుడు పిల్లల ఫీజులు కట్టుకున్నాము, ఇంటి రెంట్లు కట్టుకున్నాము. అప్పుడు మంచిగా మాకు హ్యాపీగా ఉండేది. ఈ ప్రభుత్వం పద్దెనిమిది నెలలు అయింది ఇప్పుడు వచ్చి. ఇవన్నీ బస్సు ఫ్రీ చేయడం వల్ల మాకు మామూలుగా ఎఫెక్ట్ కాదు, ఎఫెక్ట్ కాదు. ఇంకొకటి ఇక్కడ నుంచి వేసుకొని పోతుంటే ఎంటి బండి కూడా ఏ పదిహేను వందలు చలాన్లు రాస్తున్నారు మాకు. ఇప్పుడు చేసేది మూడు వందల.